Located at 1500 steps, Galigopuram and Bhashyakarla Sannidhi of Alipiri Temple. Avail 24/7 medical facilities at this hospital and other dispensary, Tirumala Shrine. In case of any emergency or chronic disease situation, dialysis facility is available at this.
బ్రహ్మాండంలో అద్భుతమైనటువంటి ఒకానొక దివ్యమైనటువంటి పవిత్ర క్షేత్రం Tirumala. అందులో ధనుర్మాసం అందరికీ ఎప్పుడు కావాలన్నా రాగలుగుతారు. కాకపోతే స్వాముల వారులైనటువంటి వారికి సంవత్సరంలో ఒకసారి అతి పవిత్రమైనటువంటి మాసంలో దర్శన భాగ్యం స్వామివారి వల్ల అనుగ్రహం వల్ల కలిగి ఈవేళ స్వామివారిని లోకాన్ని రక్షించమని, జనాలందరిలో సద్బుద్ధి ధార్మిక చింతన కలుగుతూ మన హైందవ సమాజానికి స్వామివారి యొక్క మహత్యం లోకంలో కనపడితే తద్వారా మన హైందవ ధర్మ అభివృద్ధి జరగటం, లోకంలో శాంతి రావటం, తద్వారా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో రామరాజ్యాన్ని పొందాలి అని స్వామివారిని ప్రార్థించాం. అదే మాధ్యమం ద్వారా అందరికీ విన్నవించుకుంటున్నాం. ఏదైనా దర్శన ఫలం ఉంటే అది అందరి ప్రజలకు అర్పణ చేస్తూ అందరూ సుఖంగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు అని ఆశీర్వదిస్తూ స్వామివారిని ప్రార్థిస్తున్నాం. స్వస్తి.